Praise the Lord. నేను ఒంటరి దానను, ఒంటరి వానను, నేను అనాథను, అందరూ నన్ను విడిచేశారు, ఇక నా జీవితము ఆశీర్వాదకరంగా ఉండదు, మంచి రోజులు నాకు రావు, ఇక నేను ఇంతే, చీకటిలోనే నేను ఉండాల్సింది, పడిపోయిన అనుభవమే నా జీవితం అని బాధపడుతూ ఉన్నావా దేవుని బిడ్డ? ఎదిగో దేవుడు ఈ సమయమున నీతో మాట్లాడుతున్నాడు. వాక్యం సెలవిస్తుంది, ఆది కాండము ముప్పై తొమ్మిది రెండవ వచనంలో యెహోవా యోసేపుకు తోడై ఉన్నాడు. యోసేపు దేవుని బిడ్డలారా అమ్మబడ్డాడు, కానీ దేవుడు అతనికి తోడై ఉండి ఐగుప్తులో అతని వర్ధిల్లజేశాడు, అధిపతిగా నియమించాడు. నిజమే, నీవు దేవుణ్ణి నమ్ముతున్నావా? ఆయన యందు విశ్వాసం ఉంచి నేను ఒంటరి దాన్ను, ఒంటరి వాను కాను, నాకు నా దేవుడు తోడై ఉన్నాడు. యోసేపు జీవితాన్ని మార్చినట్లుగా నా సంకెళ్ళు దేవుడు తెంపుతాడు, నన్ను దేవుడు బలపరుస్తాడు అని ఈ ఉదయమున నమ్ము. ఎందుకంటే నీవు ఆరాధిస్తున్న దేవుడు, నీవు నమ్ముకున్న దేవుడు నిన్ను అనాథగా విడవడానికి ఆయన నిన్ను పిలుచుకోలేదు. ఆయన నిన్ను పిలిచాడు. ఎందుకో తెలుసా? ఆయన అనేకులకు ఎదిగో ఒక ఒక ఆశీర్వాదకరంగా నిలపడానికి ఆయన నిన్ను పిలిచాడు. కాబట్టి అపవాది అయిన సాతాను కొన్నిసార్లు మిమ్మల్ని కృంగదీస్తూ, నిన్ను బలహీనపరుస్తూ, నువ్వు విడవబడ్డావు, ఇక నీ జీవితం బాగుపడదు, నువ్వు మంచి దినములు అనుభవించలేవని కొన్నిసార్లు వాడు మాట్లాడుతూ ఉంటాడు. ఇరుగు పొరుగు వారు అంటుండొచ్చు, లేదంటే నీ అనుకున్న వారు, నా అనుకున్న వారు నిన్ను బలహీనపరుస్తూ ఉండొచ్చు. కానీ వాక్యము నమ్మదగినది. కాబట్టి యోసేపును హెచ్చించి వర్ధిల్లజేసి ఆశీర్వదించినట్లుగా దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నాడు. నిన్ను కూడా ఆయన బలపరిచి నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఈ మాటను నమ్మి ప్రభుని స్తుతించు. ఆయన ఆత్మకార్యాలు యేసయ్య జరిగించబోతున్నాడు. ఈ సమయమున మీ కొరకు ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే నేను ఒంటరి దాన్ని, ఒంటరి వాను, నేను విడవబడ్డాను అని బాధపడుతూ ఉన్నారు నాయనా, అవునయ్యా, ఇదిగో బాధ కలుగు దేశమందు యోసేపును విడిపించి హెచ్చించిన దేవుడు, నీవు విడువని దేవుడు, నువ్వు దృష్టించి చూస్తున్నావు అయ్యా. ఇదిగో నీ బిడ్డలని హెచ్చించువాడు. ఎంతమంది నమ్ముతూ నేను ఇక ఒంటరి వాణ్ణి కాదు, నాకు నా దేవుడున్నాడు అని విశ్వాసముతో అడుగులు ముందుకేస్తుండగా నీ సన్నిధి ప్రతి ఒక్కరికి తోడుగా ఉంచి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.